జయకారం చెప్దాం. చెప్దామా? నేను వందే అంటే మీరంతా ఏమనాలా? గట్టిగా అంటారు కదా, హృదయపూర్వకంగా అంటారు కదా, మనపూర్వకంగా అంటారు కదా. వందే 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 మాతరం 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 మాతరం. ఇప్పుడు నేను ఎక్కువ చదువుకోలేదండి మీలాగా, దాన్ని ఏమంటారు కాన్వెంట్ స్కూల్స్కి వెళ్ళి, కానీ నాకు కొన్ని తెలిసిన విషయాలు చెప్తాను, నాకు తెలియని విషయాలు మిమ్మల్ని అడుగుతాను, మీరు చెప్పాలి నాకు. ఎందుకంటే నాకు ఏం చెప్పారు లక్ష్మారెడ్డి గారు అంటే, మా స్కూల్లో చాలా ఇంటెలిజెంట్ పిల్లలు ఉన్నారు, వాగ్దేవి పిల్లలు కూడా చాలా ఇంటెలిజెంట్, ఒకళ్ళకొకళ్ళు పోటీలు పడి చదువుతారని చెప్పేసి చెప్పారు నాకు ఇక్కడికి వచ్చినప్పుడు వాణి నికేతన్ పిల్లలు. కాబట్టి ఒక్కసారి మన యొక్క ప్రతిభ, మన యొక్క తెలివితేటలు, మనకు సంబంధించినటువంటి కొన్ని విషయాలను గురించి ఆలోచిద్దాం. ఆలోచిద్దామా వద్దా? ఆలోచిద్దామా? తర్వాత మీ డ్యాన్స్ ఉంది, ఎట్లాగో మీ డ్యాన్స్ నేను చూసా, కాబట్టి నేను మాట్లాడితే మీరు వినాలి, ఓకేనా?
మాకు రికార్డ్ కావాలి కదా, మాకు రికార్డ్ కావాలి కదా.
ఈ దేశంలో ఒక మహానుభావుడు ఒక స్లోగన్ ఇచ్చాడు. ఏంటా స్లోగన్ అంటే, freedom is my birth right, స్వరాజ్యము నా జన్మ హక్కు అని నినాదం ఇచ్చాడు. ఆ మహానుభావుడు ఎవరో తెలిసినటువంటి వాళ్ళు కుడి చేయలేబట్టాలి. They have to raise their right hand. It is only for children. Children. ఇక్కడ ఇద్దరు లేపారు కదా, చెప్పండి తల్లి. చేతులు లేపెట్టారు కదా, ఏమైంది? ఇంకెవరైనా చెప్తారా? భగత్ సింగ్ కాదు. Freedom is my birth right and I will achieve it. స్వరాజ్యము నా జన్మ హక్కు, నేను సాధించి తీరుతాను. స్వరాజ్ మేరా జన్మసిద్ధ అధికార్ హై, my ఉస్కో పాకే హీ రహూంగా అని క్లారియన్ కాల్ ఇచ్చినటువంటి యొక్క మహానుభావుడి గురించి అడుగుతున్నాను. ఆయన పేరు తెలిసినటువంటి వాళ్ళు చేయలేబట్టాలి, ఎవరైనా పర్వాలేదు. ఇప్పుడు వాగ్దేవి పక్క వాళ్ళ చేయలేబట్టడం కాదు, ముందు మన చేయలేబట్టుకుందాం. ఇది తెలియలేదనుకోండి, మనం స్వదేశీ మేళాలు ఎన్నో జరుపుకుంటాం, వెళ్ళిపోతాం. కానీ స్వదేశీ మేళా కాన్సెప్ట్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది అంటే ఆ మహానుభావుడి పేరు తెలియాలి. ఆ మహానుభావుడి పేరు తెలియకపోతే చెప్తల్లి.
సారీ, ఒక ఆయన భగత్ సింగ్ పేరు చెప్పారు, ఒకరు సుభాష్ చంద్రబోస్ పేరు చెప్పారు, ఇంకొకళ్ళు మహాత్మా గాంధీ పేరు చెప్పారు. కాదు, ఈ ముగ్గురు కాదు. What's your name? ఇవ్వండి ఇవ్వండి. ఏ క్లాస్ చదువుతున్నావు? అందరం ఒకసారి బిగ్ క్లాస్ కొడదామా? వారి పేరు ఏంటంటే బాలగంగాధర్ తిలక్. ఏం పేరండి? బాలగంగాధర్ తిలక్. బాలగంగాధర్ తిలక్ గారు మనకి స్వరాజ్యం నా జన్మ హక్కు అని గర్జిస్తే బ్రిటిష్ వాడి యొక్క గుండెలు అదిరాయి. ఇంకొకటి అడుగుతాను, తెలిసిన వాళ్ళు చెప్పాలి. నువ్వు ఏమనుకోవద్దు తల్లి, do not offend. ఎప్పుడైనా కానీ గుర్తుంచుకోండి, ఎవరైనా అడిగితే వాళ్ళ కుడి చేతిని they have to raise till their right hand. వాళ్ళ కుడి చేతిని లేపట్టాలి, ఎడమ చేతిని లేపట్టకూడదు. ఎందుకంటే కుడి చేతితో ఏం చేస్తాం? భోజనం చేస్తాం. మరి ఎడమ చేతితో ఏం చేస్తామో నేను చెప్పాల్సిన అవసరం లేదు. మీరు కుడి చేయి లేపడితే ఆ ఎదుటి వ్యక్తి ఏమనుకుంటాడట అంటే, this boy or a girl has come from a cultured family, ఒక సంస్కారవంతమైనటువంటి కుటుంబం నుంచి వచ్చింది అని మన తల్లిదండ్రులను గౌరవిస్తారట. మనల్ని కాదు, మన తల్లిదండ్రుల్ని గౌరవిస్తారట. అదే మనం ఎడమ చేయి లేపట్టామనుకోండి, మన తల్లిదండ్రులకి ఏమనుకుంటారట అంటే, ఈ మాత్రం చెప్పుకోలేదా పిల్లలకి అని మన తల్లిదండ్రులని కోపగిస్తారట. మరి అట్లా తల్లిదండ్రులకు చెడ్డ పేరు తెద్దామా? వద్దు కదా. ఇప్పుడు నేను ఇంకొక ప్రశ్న అడుగుతా. ఈ ప్రశ్న చాలా సులభమైన ప్రశ్న, తెలిసిన వాళ్ళు చెప్పాలి. They have to raise their right hand till just right shoulder. మనకు ఒక నినాదం ఉంది, నేను గట్టిగా చెప్తాను, అందరం అందాం. జై హింద్, జై హింద్, జై హింద్. ఈ నినాదం ఇచ్చిన మహానుభావుడి పేరేంటో తెలిసిన వాళ్ళు చెప్పాలి. అక్కడ లాస్ట్లో మీరు స్టూడెంట్ కాదు కదండి, స్టూడెంట్ వాళ్ళే. ఈ క్విజ్ ఏదైతే ఉందో ఇది ఓన్లీ స్టూడెంట్స్కే, విద్యార్థులకే. ఎందుకంటే వీళ్ళందరికీ కూడా స్వదేశీతో సంబంధం ఉంది. వీళ్ళు అర్థం కాకపోతే స్వదేశీ అర్థం కాదు మనకి. స్వదేశీ అర్థం చేసుకోవాలంటే వీళ్ళందరూ మనకు అర్థం కావాలి. ఎవరైనా చెప్తారా? జై హింద్ అనేటువంటి నినాదం ఇచ్చినటువంటి యొక్క మహానుభావుడు పేరేంటి?
మన స్కూల్స్ ఎంత బాగా నడుస్తున్నాయి, ఎంత చక్కగా నడుస్తున్నాయి, మన టీచర్లు ఎంత బాగా చెప్తున్నారు, మనం ఎంత బాగా నేర్చుకుంటున్నాం అనే దానికి ఇది ఒక ప్రత్యక్ష ఉదాహరణ. చాలా సిగ్గేస్తుంటుంది చాలా సందర్భాల లోపల. ఎందుకంటే విద్య నేర్చుకుంటున్నారు కానీ సంస్కారం నేర్చుకోవట్లే. ఎక్కడా కూడా there is no discipline, there is no sincerity, there is no శ్రద్ధ.
బాబు ఒక నిమిషం, అక్కడ ఉన్న teachers please, teachers,
కాబట్టి దయచేసి at least వాళ్ళ ఎంబడొచ్చినటువంటి యొక్క సార్లన్నా కొంచెం ఆలోచించండి ఒక్కసారి.
teachers take care.
సార్లు మేడంలు వాళ్ళు మీ పిల్లలు ఏ స్టాండర్డ్లో ఉన్నారో మీరు ఒక్కసారి మీ సోషల్ స్టడీస్ టీచర్ కానీ తెలుగు సార్ కానీ కేవలం లెక్కలు సైన్స్ ఇంగ్లీషు చదువుకుంటే సరిపోదు, లోక జ్ఞానం కూడా ఉండాలి. మరి ఈ లోక జ్ఞానం ఉంచడానికే ఇట్లాంటి యొక్క మేళాలన్నీ పెడుతున్నారు వాళ్ళు. దీనిని మనం ఏమంటామంటే ఎమోషనల్ కోషెంట్ అంటారు, ఇంటెలిజెన్స్ కోషెంట్ అంటారు. అట్లాగే దేశభక్తి భావన అనేటువంటి దానికి ఇవన్నీ కూడా మచ్చు తునకలు. జై హింద్ అని నినాదం ఇచ్చిన మహానుభావుడి పేరు సుభాష్ చంద్రబోస్. ఏం పేరండి? అమ్మ తల్లి అప్పుడే నిద్ర వస్తుందా కదా? అదేవిధంగా ఇంతకుముందు మనం వందే మాతరం అన్నాం కదా, మరి ఆ వందే మాతరం అన్న మహానుభావుడి పేరు ఏమన్నా చెప్తారా? వందే మాతరం చెప్పినటువంటి ఒక మహానుభావుడి పేరు ఎవరికైనా తెలుసా? తెలుసా? తెలిస్తే లేవటాలి. వందే మాతరం సుభాష్ చంద్రబోస్ అల్కా దొరికిండు, అక్కుగా దొరికినట్టున్నాడు. ఏమా తల్లి చెప్తావా? ఏ నో ప్రాంప్టింగ్ ప్లీజ్. మీరు ఇట్లా లీక్ చేస్తే ఎట్లా? క్వశ్చన్ పేపర్ లీక్ చేయకూడదు. ఆ లాస్ట్లో నుంచి ఎవరో ఒకరు లేచి నిలబడి చెప్పండి. రవీంద్రనాథ్ ఠాగూర్, వెరీ గుడ్, చాలా బాగుంది. ఇంకా ఎవరైనా చెప్తారా? ఇది మన పరిస్థితి. నేషనల్ సాంగ్ రాసిన మహానుభావుడి పేరు తెలియదు. నేషనల్ యాంథమ్ తర్వాత జై హింద్ అంటాం, ఆ జై హింద్ చెప్పిన ఆయన పేరు తెలియదు. Freedom is my birth right అని చెప్పిన ఆయన పేరు అసలే తెలియదు. బంకిం చంద్ర చటర్జీ ఏం పేరండి? ఒకసారి గట్టిగా అందామా? బంకిం చంద్ర చటర్జీ, బంకిం చంద్ర చటర్జీ, బంకిం చంద్ర చటర్జీ.
ఇంకొక రెండు విషయాలు అడిగి నేను క్లోజ్ చేసేస్తా, ఎందుకంటే మా మాధవరావు గారు నాకు వార్నింగ్ ఇచ్చారు, 8 o'clock సభా కార్యక్రమం ముగించాలి, కల్చరల్ కార్యక్రమం అనేది మనం ప్రారంభించాలి అని చెప్పారు. కాబట్టి ఇంకొక రెండు విషయాల గురించి ఆలోచిద్దాం. నేను గట్టిగా ఒకసారి జై జై మాత అంటే మనం అందరం కూడా భారత్ మాత అందాం. భారత్ మాతకు జయకారం చేద్దామా? చేద్దామా? చేద్దామంటే నడుము నిటారుగా పెట్టాలి. ముసలి వాళ్ళైతే వంచొచ్చు నడుము. హృదయపూర్వకంగా మనఃపూర్వకంగా గట్టిగా నినాదం చెప్పాలి. జై జై మాతా, జై జై మాతా, జై జై మాతా. బోలో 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 భారత్ మాతా కీ, బోలో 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 భారత్ మాతా కీ, బోలో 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 భారత్ మాతా కీ. ఇప్పుడు ఒక్కసారి మనం ఈ భారత మాతకి జయకారం ఎందుకు చేయాలి, ఇది తెలిస్తే ఈ స్వదేశీ మేళాకి సంబంధించినటువంటి యొక్క అర్థం మనకు తెలిసినట్టు. భారత మాతకి ఎందుకు జయకారం చేశామో తెలిసిన వాళ్ళు చెప్పాలి ఎవరైనా. ఎందుకంటే మా గాజుల రవీంద్ర గారు అనుకున్నారు, ఈయన ఇంట్లోనే పండుకుంటుండే ఈ మధ్యలో, ఈయన గొంతు కాస్త పని చెప్దాం అని వరంగల్ నుంచి నన్ను ఇక్కడ దాకా పిలిపించిండు. కాబట్టి నేను ఇక్కడికి వచ్చినటువంటి ఒక పర్పస్ ఫుల్ఫిల్ కావాలంటే ఒక్కసారి మనం భారత మాతకి ఎందుకు జయకారం చేయాలి, 10 పాయింట్లు ఉన్నాయి. తెలిసిన వాళ్ళు 1, 2, 3, 4, 5 ఇట్లా తెలిసిన వాళ్ళు ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోతే ఆ 10 పాయింట్స్ తెలుసుకొని క్లోజ్ చేసేద్దాం. ఒక్కటి చెప్పండి, భారత మాతకి మనం ఎందుకు జయకారం చేయాలి? ప్లీజ్ దయచేసి పోటీ పడాలి. ఇప్పుడు వాగ్దేవి స్కూల్ వాళ్ళు, అదేవిధంగా వాణి నికేతన్ స్కూల్ వాళ్ళు. చూద్దాం మరి వాణి నికేతన్ వాళ్ళకి దేశభక్తి భావన బాగా ఉంటుందని మా లక్ష్మారెడ్డి గారు చెప్పారు. వారి ఆ పెద్ద ఆయన కూడా తెలుసు నాకు. ఆయన చెప్తావా తల్లి? ఎవరైనా ఒక్కళ్ళు చెప్పండి, ఒక్కళ్ళు లేచి చెప్పండి ప్లీజ్. వాగ్దేవి పిల్లలు, ఏమా భారత మాతకి మనం ఎందుకు జయకారం చేయాలి? పోనీ నేను ఇంకో ప్రశ్న వేస్తా. ఇప్పుడు మనం అందరం కూడా బతుకున్నామా చచ్చిపోయినామా? బతికే ఉన్నాం కదా. బతుకున్నటువంటి దానికి నాకు ప్రూఫ్ కావాలి. నేను ఒక అడ్వకేట్, ఎందుకంటే నాకు అడ్వకేట్ అంటే సాక్ష్యం కావాలి. వకీల్ సాబ్కి ఎప్పుడు కూడా సాక్ష్యం కావాలి. I want proof. ఏంటి మనం బతుకున్నాం అనే దానికి?
ఒక ప్రూఫ్ కావాలి నాకు, తెలిసిన వాళ్ళు చెప్పాలి. They have to raise their right hand. కుడి చేయి వరకు అమ్మ చెప్తాను. చిన్న తల్లి చెప్పు, బంగారు తల్లి, ఎవరైనా చెప్తారా? మనం ఊపిరి తీసుకుంటున్నామా లేదా? శ్వాస తీసుకుంటున్నామా లేదా? గాలి తీసుకుంటున్నామా లేదా? ఊపిరి తీసుకొని ఉంటే, గాలి తీసుకొని ఉంటే శివం. ఊపిరి లేకపోతే, గాలి లేకపోతే, ఆక్సిజన్ తీసుకోవడం లేకపోతే శవం. అర్థమైందండి తేడా? కాబట్టి ఈ గాలి, ఈ ఆక్సిజన్, ఈ ఊపిరి ఎక్కడి నుంచి వస్తుంది? ఎక్కడి నుంచి వస్తుంది? వేప చెట్టు దగ్గర నుంచి వస్తుంది, నీమ్ ట్రీ దగ్గర నుంచి వస్తుంది కదా. ఆ నీమ్ ట్రీస్ ఎక్కడ ఉంటాయి? భూమి మీద ఉంటాయి. ఆ భూమాత పేరే భారతమాత. ఏం పేరండి? ఎందుకు ఆమె మనకు కావాల్సిన శ్వాస ఇస్తోంది, మనకు కావాల్సిన గాలి ఇస్తోంది, మనకు కావాల్సిన ఆక్సిజన్ ఇస్తోంది. మరి ఆమె జయకారం చెప్పాలా వద్దా? చెప్పాలా వద్దా? హృదయపూర్వకంగా చెప్పాలా వద్దా? మనపూర్వకంగా చెప్పాలా వద్దా? ఇప్పుడు అందరూ కూడా పిడికిలు బిగించి చెప్పాలి, జై జై మాతా, జై జై మాతా,
భారత్ మాతా,
జై జై మాతా,
భారత్ మాతా.
శ్వాస తీసుకోవడమే కాదు, మనకు దప్పైతే మనం తాగే మంచినీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి? నదులలో నుంచి వస్తాయి, బావులలో నుంచి వస్తాయి. అవి ఎక్కడ ఉంటాయి? మళ్ళీ భూమి మీదే ఉంటాయి కదా. అందుగురించే మనకు మంచినీళ్ళు ఇచ్చేటువంటి ఒక తల్లి కూడా ఎవరు? భారతమాతే. ఇప్పుడు ఇక్కడి నుంచి పోతాం మనం ఇంటికి, వెళ్ళిన తర్వాత ఆకలి అవుతుందా లేదా? ఫుడ్ కావాలా వద్దా? ఈ ఆహారం, ఈ ఫుడ్ ఎక్కడి నుంచి వస్తుంది? భూమిలో నుంచి. మరి అట్లాంటి భూమాతకి మనకు కావాల్సిన శ్వాస ఇస్తుంది, ఆక్సిజన్ ఇస్తుంది, దెబ్బైతే మంచినీళ్ళు ఇస్తుంది, అదేవిధంగా ఆహారం ఇస్తుంది, మనం కట్టుకునే బట్టలు ఇస్తుంది, మనం ఉండడానికి ఇల్లు ఇస్తుంది. రేపు పొద్దున మనం చచ్చిపోతే మనల్ని తీసుకెళ్ళి ఎక్కడ మొదలు పెడతారు? భూమి లోపల. ఎక్కడ కలుస్తారు మనల్ని? భూమి పైన. అట్లాంటి భారతమాతకి మనఃపూర్వకంగా మళ్ళీ ఒకసారి జయకారం చెప్దామా? ఇప్పుడు వేరే తిరిగా చెప్దాం. ఈ హాల్లో ఉన్నటువంటి యొక్క మగవాళ్ళందరూ ఏమంటారంటే భరతమాత బిడ్డలమంటారు. ఏమంటారండి? మగ పిల్లలందరూ కూడా భరతమాత బిడ్డలమనాలి. ఆడపిల్లలందరూ ఏమంటారంటే ఝాన్సీ రాణి చెల్లెళ్ళు అనాలి. ఝాన్సీ రాణి చెల్లెళ్ళేనా మీరు? పౌరుషం ఉందా? పరాక్రమం ఉందా? దమ్ముందా? ధైర్యం ఉందా?
భరతమాత బిడ్డలలో ఉందా ధైర్యం? ఉందా? ఉందా? 1 2 3. భరతమాత బిడ్డలు ఏమైందబ్బా? గట్టిగా అనాలి. భరతమాత బిడ్డలమని గట్టిగా అనాలి. నేను 1 2 3 చెప్పగానే 1 2 3. ఇప్పుడు ఝాన్సీ రాణి చెల్లెళ్ళు ఏమంటారంటే భరతమాత బిడ్డలమంటారు. మగ పిల్లలందరూ ఏమనాలంటే భగత్ సింగ్ తమ్ముళ్ళమనాలి. భగత్ సింగ్ తమ్ముళ్ళేనా మీరు? అవునా? మీరు భరతమాత బిడ్డలేనా? 1 2 3. మీరు అందరు దొరికిపోయారబ్బా నాకు ఇప్పుడు. ఇంత తొందరగా దొరుకుతారని నేను అనుకోలే. మనం ఇంట్లో ఏ చెడ్డ పని చేసినా ఎవరికి చెడ్డ పేరు వస్తుంది తెలుసా? ఫస్ట్ భారతమాతకు చెడ్డ పేరు వస్తుంది, తర్వాత ఝాన్సీ రాణికి చెడ్డ పేరు వస్తుంది, తర్వాత భగత్ సింగ్ చెడ్డ పేరు వస్తుంది. వాళ్ళకి చెడ్డ పేరు తెద్దామా? వద్దు కదా, వద్దు కదా, వద్దు కదా. ఏమా చిన్న చిన్న వాటికి మనం అలక చెందుతామా? కోపతాపాలు వస్తాయా? మనల్ని కని పెంచినటువంటి యొక్క తల్లిదండ్రులు, మనకు చదువు చెప్పినటువంటి యొక్క టీచర్లు, గురువులు, వాళ్ళందరి పట్ల మనం విధేయులుగా ఉండాలా వద్దా? ఉండాలా వద్దా? మంచిగా చదువుకోవాలా వద్దా? నేను ఇక్కడ ఇంకొక విషయం చెప్తున్నా, మీ తల్లిదండ్రుల గురించే కాదు, మీ స్కూల్ గురించే కాదు, మీ పేరెంట్స్ గురించే కాదు, సొసైటీ గురించే కాదు, దేశం గురించి చదవండి. ఎవరి గురించి చదవమంటున్నాను? దేశం గురించి, కంట్రీ గురించి, నేషన్ గురించి. ఇది నేను చెప్పట్లా, అబ్దుల్ కలాం అని ఒక మహానుభావుడు, ఆయన ఏం చెప్పాడు తెలుసా? ప్రపంచ దేశాల సరసన భారత మాతని ఒక విశ్వగురు స్థానంలో నిలబెట్టాలంటే మీరందరూ బాగా చదువుకోవాలి, ఈ దేశానికి పేరు తీసుకురావాలి. తీసుకొస్తారా? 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 నేను ఒకసారి ఇప్పుడు భరతమాత బిడ్డలమంటే మీరంతా ఏమనాలంటే రుద్రమదేవి వారసులమనాలి. అందరు రుద్రమదేవి వారసులే కదా, ఎవరికి డౌట్ లేదు కదా, గట్టిగా అంటారు కదా, భరతమాత బిడ్డలం.
భరత మాత బిడ్డలం. రుద్రమదేవి వారసులలో దమ్ము ధైర్యం లేని అప్పుడే నీరు గారిపోయింది. అవునా? మరి గట్టిగా అంటారా? గట్టిగా అనాలా. అక్కడ అవతల ఉన్న వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ కూర్చోవాలి. భరత మాత బిడ్డలం, భరత మాత బిడ్డలం, భరత మాత బిడ్డలం. ఇప్పుడు ఇంకొకసారి నేను భరతమాత బిడ్డలం అంటే సమ్మక్క సారలమ్మ వారసులం. సమ్మక్క సారలమ్మ వారసులమైన మనం అవును కదా? అవునా కదా? అవునా కదా? అవునా కదా? భరత మాత బిడ్డలం, భరత మాత బిడ్డలం, భరత మాత బిడ్డలం. ఇప్పుడు నేను చెప్పిన విషయాలలో మొదటిది వందే మాతరం, రెండు జై హింద్, మూడోది ఫ్రీడమ్ is my birth right. ఇవి ఒకసారి మీరు వెళ్ళి మీ యొక్క సోషల్ స్టడీస్ పుస్తకాలలో చూడండి. కనబడితే నేను చెప్పింది కరెక్ట్ అనుకోండి, నేను చెప్పింది తప్పు అనిపిస్తే క్షమించి వదిలేయండి. ఓకేనా? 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 నేను జై హింద్ అంటే మీరు అందరు జై భారత్ అనాలి, గట్టిగా అనాలి. జై హింద్, జై హింద్, జై హింద్, జై హింద్, జై భారత్.